వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉపేంద్ర రాగానే రమాదేవి అతనితో మాట్లాడుతూ ఉంటుంది. ఉపేంద్ర చాలా ఆరాటంగా ఎక్కడ రాజావారి మనవరాలు మీ పెద్ద కొడలు అని అడుగుతూ ఉంటాడు. ఇంతలో అరుణ్, రోజా ఇద్దరు కూడా మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటారు. ఉపేంద్రను చూసి రోజా చాలా టెన్షన్ పడిపోతూ మెట్లు దిగుతూ ఉంటుంది. ఇక ఉపేంద్ర అలా అడుగుతూ ఉండడంతో రమాదేవి అదిగో రాజావారి మనవరాలు నా పెద్ద కోడలు వస్తుంది చూడు అని ఉపేంద్రకు చెప్తూ ఉంటుంది. ఉపేంద్ర వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా రోజా అలా మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది. రోజాని చూసి ఉపేంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రోజా మనసులో ఇప్పుడు నా గురించి తెలిస్తే నన్ను మెడబట్టి బయటికి గెంటేయడం కాదు చంపేస్తుంది అని టెన్షన్ పడిపోతూ ఉంటే, మరోపక్క చామంతి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అందుకే చెప్పానక్క, కానీ నువ్వు వినలేదు. ఈరోజు నిన్ను ఆ రమాదేవి ఏం చేస్తుందో ఏంటో అని చామంతి కూడా భయపడిపోతూ ఉంటుంది. రోజా, అరుణ్ ఇద్దరు కూడా అక్కడికి రాగానే రమాదేవి ఇక ఉపేంద్రకి రోజాను పరిచయం చేస్తూ ఉంటుంది. ఇతను ఎవరో తెలుసా రోజా నీకు? మీ తాతగారు నానమ్మ వాళ్ళ మేనల్లుడు, ఇప్పుడు తనే సంస్థానాన్ని చూసుకుంటున్నాడు అని రమాదేవి చెప్పేసరికి రోజా భయం భయంగా ఉపేంద్రకు నమస్కారం పెడుతూ ఉంటుంది. ఇక ఉపేంద్ర మాత్రం రోజాని చూసి నవ్వుతూ తిను రాజావారి మనవరాలేంటి అని అంటూ ఉంటాడు. తిను ఆ రామచంద్రయ్య పెద్ద కూతురు అని చెప్పేసరికి రోజా, చామంతి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటే రమాదేవి, అరుణ్ కూడా షాక్ అయి రోజా వంక చూస్తూ ఉంటారు. మరి నిజంగానే ఉపేంద్ర నిజం చెప్పేశాడా, లేదంటే ఇదంతా కళ? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.